Audio Jungle. Audio Jungle.
అనేకుల్ని వెంటబెట్టేసి, ఆయన ఒకటే కాదు చాలామంది చేస్తే ఉద్యమం జరిగింది.
ఇప్పుడు నార్మల్గా నార్మల్గా అన్న నాకు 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 కాల్స్ నాకు కాల్స్ వచ్చేటి ఏమని వస్తున్నాయనంటే, అన్న మీరు క్రైస్తవులతో జాగ్రత్త, క్రైస్తవులతో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు క్రైస్తవ పాస్టర్లు మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడుగుతారు, ఆ ప్రశ్నకు దాటి వేస్తూ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తారు ఇంటర్వ్యూలో అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటారు నాకు.
నేను చెప్తున్నాను, అది దేశం గౌరవించే మహాత్మా. ఈ దీనికి చెప్పండి నాకు, నాకు ఇది చెప్పండి. నెవర్, నేను ఏ ప్రశ్నకు దాటివేయట్లేదు,
మీరు దాన్ని రుజువు అని చెప్పేసి ఇది చూపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
నేను ఏ ప్రశ్నను దాటేయట్లేదు. ఇప్పటిదాకా అందరూ మొఖం మీద మాట్లాడడం, యూదుల్లాగా ప్రవర్తించేయడం, ఇదే అన్నట్టు కుండబద్దులు కొట్టినట్టు మాట్లాడడం వల్ల అర్థం కాల.
రైట్. ఇప్పుడు యేసుక్రీ ఏసు ఇప్పుడు నేను ఏమంటున్నా అన్న, యేసుక్రీస్తు అంటే ఒక తండ్రి లేకుండా ఎట్లా పుడతాడు అని అంటే ఏం చెప్తారు మీరు?
నేను అందరి పక్షాన నిలుచుండి అర్థమయ్యేటట్టు చెప్దాం అనుకుంటున్నాను. నాకు మీరే చెప్పండి, కర్ణుడు ఎలా పుట్టాడు?
మళ్ళీ కర్ణుడు కర్ణుడు మీరు దేవుడే కాదు, కర్ణుడు పురాణం వద్దు, అదంతా అవసరమే లేదని మీరు నమ్ముతారు కదా,
ఇప్పుడు ఇది మీ ప్రశ్న కాదు, సమాజం ప్రశ్నని మీరు అడుగుతున్నారు. మీ పని ఏమిటంటే సమాజానికి మాకు వారధిగా ఉన్నారు, that's it.
అంతే. అవును.
అందుకే ఈ వారధి నుండి ఆ ప్రశ్న పంపిస్తున్నాను. అందరూ ఆలోచించాలి కదా. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన కన్య గర్భంలో పుట్టాలని నిర్ణయించబడింది. అందుకే మనం సహస్రనామావళిలో కన్యసుతాయ నమః అనే ప్రస్తావన చేశారు. మొత్తం అన్ని దేశ గ్రంథాల్లో నిరూపిస్తాను నేను.
రైట్. ఇప్పుడు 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 మీరు ఏమంటారు? సరే, మీరు మీరు అంటుంది నిజమే అని ఒక నిమిషం అనుకుంటే, మరి ఇదంతా కూడా మీరు నిజమే అని నమ్మి ఇళ్ళని మొక్కగలుగుతారా ఈ హిందూ మతానికి సంబంధించినటువంటి దేవుళ్ళను?
నేను మీకు అదే చెప్తున్నాను క్రాంతి గారు, మీరు అన్ని కలిపి మాట్లాడుతున్నారు. అంటే మీరు అలా మిమ్మల్ని అలాంటి ప్రశ్నలు మీ ముందుకు వచ్చినాయిలేండి. నేను అదే చెప్తున్నాను, సత్యం ఏదైతే ఉందో ప్రపంచమంతటా ఉందండి. సత్యం ఏదైతే ఉందో అంతటా ఉంది. ఈ సత్యం చుట్టూ కొన్ని కల్పించబడుతూ ప్రస్తావించబడ్డాయి. నేను సత్యాన్ని నమ్మాలనుకుంటున్నాను, దేవుణ్ణి గుర్తుపట్టే గుర్తుల్ని నమ్మాలనుకుంటున్నాను.
మీరు ఇంతసేపు దేవుణ్ణి దేవుడు అంటే తిను అని చెప్పేటటువంటి సందర్భంలో ప్రతి అంశంలోనూ ఇతర మతాలైనటువంటి హిందూ మతం గురించి కావచ్చు, ఇంకో మతం గురించి కూడా కావచ్చు ప్రస్తావిస్తూ దాంట్లో ఉన్నటువంటి పురాణాలను ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తా ఉన్నారు.
కంపారిజన్ చేస్తున్నాను, ఎందుకంటే అందరికీ అర్థం కావాలి, అందరికీ అర్థం కావాలి, అంతే.
అందరికి అర్థం కావాలన్నా లేకపోతే ఆడ జరిగింది ఈడ కూడా జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారా?
ఇప్పుడు మీరు ప్రసాదం తినమన్నారా? లేదు లేదు, మీరు ప్రసాదం తినమన్నారా? నేనేమన్నాను, మీరు యేసుప్రభు బొమ్మ ముందు పెట్టినా, యేసుప్రభు సిలువ ముందు పెట్టినా నేను తినను, ఎందుకంటే నేను నిష్టలో ఉన్నాను. ఒక రూపం ముందు పెట్టినది బలిగా అర్పించింది కాదు. మీ ఇంటికి పిలిచి మీరు ఏది ప్రేమగా పెట్టినా నేను తింటాను, కానీ ఒక రూపం ముందు పెట్టింది కాదు. అది యేసుప్రభు బొమ్మ ముందు, యేసుప్రభు సిలువ ముందు పెట్టినా నేను ముట్టను. ఇది మెదక్ చర్చికి వెళ్ళే వాళ్ళకు కూడా, సిలువ ముందు కొబ్బరికాయ కొట్టే వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అది రాంగ్ అని, అంతే.
సరే, మొత్తానికి మీరు సమాధానం చెప్పలేదు పూర్తిగా నాకు. యేసుక్రీస్తు తండ్రి లేకుండా ఎట్లా పుట్టిండు?
నేను అదే చెప్తున్నాను కదండి. పరిశు బైబిల్ గ్రంథంలో ఏముంది?
తండ్రి లేకుండా సాధ్యమా అంటే పుట్టడం, పుట్టుకలు సాధ్యమా?
మనుషులకు సాధ్యం కాదు, ఆయన దేవుడు కాబట్టి సాధ్యం.
దేవుడికి సాధ్యమే, దేవుడు కాబట్టి దేవుడు యేసుక్రీస్తుకు సాధ్యమైంది అని అంటారు, సాధ్యమైంది అంటారు, సాధ్యమైంది అంటారు.
ఖచ్చితంగా సాధ్యం, ఖచ్చితంగా సాధ్యం.
సరే, మరియమ్మ దేవతనా లేకపోతే యేసుక్రీస్తు దేవుడా?
మీరు ఆల్రెడీ ఇవి అడిగారు, మళ్ళీ చెప్తున్నాను.
మానవుడిగా ఈ భూమి మీద ఆయన అవతరించాల్సి వచ్చినప్పుడు మానవులలో ఒకరిని ఎంపిక చేసుకోవాలి కదా, మరియని ఎంపిక చేసుకున్నాడు.
మరియా దేవత కాదు, దేవత కాదు మరియా.
కాదు, మానవురాలే మానవురాలే.
మరి దేవ దేవత అని పూజించేటోళ్ళకి ఏం చెప్తారు మీరు? మరియా
అదే చెప్తున్నాను. ఇప్పుడు ప్రవక్తగా ఒక ఆయన పిలువబడ్డప్పుడు ఆయన వాక్యాన్ని ప్రవచిస్తాడు. ఆవిడ వాక్యమైనవని కనింది. ప్రవక్తలతో సమానంగా గౌరవించాలనుకుంటే గౌరవించండి, కానీ దేవునితో పక్కన కూర్చునబెట్టి పూజించొద్దు. అది చాలా పెద్ద తప్పు బైబిల్ ప్రకారంగా.
ఓకే, అంటే దేవుడికే జన్మనిచ్చింది అని అంటే ఆమె దేవతనే అయి ఉండాలి అని చెప్పేసి పూజించడం తప్పేముంది అని అంటే?
మనిషి అభిప్రాయం అది, మనిషి అభిప్రాయం. ఇప్పుడు తల్లిని మించిన దైవం ఉన్నదా అనే క్వశ్చన్ ఉంది ఒకటి. నిజానికి తల్లిని చేసింది దేవుడు, మించిన వాడే ఆయన. అసలు తల్లిలో తండ్రిలో అంత మమకారాన్ని పెట్టిందే దేవుడు. తల్లి ప్రేమ తండ్రి ప్రేమ మనం ముందు పెట్టిందే దేవుడు. అది చూస్తే మనకు దేవుడు గుర్తుకు రావాలని మనం మొత్తం కల్పించుకొని అసలైన దాన్ని గుర్తించడం మానేసాం.
అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టు, మీరు చెప్పినటువంటి అంశంలో సిలువకు పూజ చేయొచ్చా, ప్రేయర్ చేయొచ్చా?
నేను అదే చెప్తున్నాను, చేయకూడదు,
చేయకూడదు. మరియకు పూజ చేయకూడదు, ప్రేయర్ కూడా చేయకూడదు.
చేయకూడదు, చేయకూడదు.
ఓకే, క్యాథలిక్లు మంచోళ్ళ, ప్రొటెస్టెంట్స్ మంచోళ్ళ?
Wrong question, wrong question.
Wrong question అంటే
ఇదేంటంటే వాళ్ళందరూ మంచి వాళ్ళే. ఇప్పుడు ఏదైనా తెలియక చేస్తారు, చెడ్డ వాళ్ళైనందుకు చేయరు. అది నేను అనేది
క్యాథలిక్లు తెలివైన వారా, ప్రొటెస్టెంట్స్ తెలివైన వారా?
Wrong question.
ఎవరు తెలివైన వాళ్ళు?
తెలివి అనే ప్రస్తావన పక్కన పెడితే తెలియకపోవడం ఒక వ్యక్తి నాకు
తెలియకపోవడం తెలివిలేనితనమే కదా, తెలుసుకోలేకపోవడమా?
కాదు కాదు తెలుసుకోలేకపోవడమే. స్కూల్లో పిల్లోడు ఉన్నాడు, వాడు ఎదుగుతూ ఉంటాడు, తెలుసుకొని తెలుసుకొని ఎదుగుతారు. కొందరు మెల్లిగా ఎదుగుతుంటారు. అరే నీకు తెలివి లేదంటే కాదు, దానికోసం ప్రయాసపడుతున్నాడు. ఇలాంటి కొన్ని డిప్లొమాటిక్ క్వశ్చన్సే సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి. మీరు ఇది అడిగినందుకు కృతజ్ఞతలు మీకు. నిజంగా నేను మీకు ఇంకో thanks చెప్పాలి, ఎందుకంటే నా కోసం మీరు ఎనిమిది నెలలు వెయిట్ చేశారు. నిజంగా మీ ఓపిక నేను నిజంగా హ్యాట్సప్ చేస్తున్నాను. ఎంత ఓపిక, సమాజానికి మేలు జరగాలి, నిజంగా క్రైస్తవ్యంలో ఏం జరుగుతుంది, హైందవులు ఏం జరుగుతుంది, అందరి పట్ల ఏం జరుగుతుందో మధ్యవర్తిగా ఉండాలనుకున్నారు. నిర్మోహమాటంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎనిమిది నెలలు వెయిట్ చేశారు మీరు. ఎనిమిది నెలల క్రితం మీరు ఫస్ట్ టైం నాకు కాల్ చేసినప్పుడు
మీ మీ మీరు నేను అడిగినప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఎందుకు దాటా వేసారు మీరు?
అప్పుడు నాకు నిజంగా ఖాళీ లేదు. మీరు నాకు షెడ్యూల్ చూడొచ్చు, ఇప్పటికి పది సంవత్సరాల నుంచి టైంకి నిద్రపోలేదు, టైంకి పడుకోలేదు.
ఖాళీ
పుస్తకాలు పరిశీలిస్తాను, అందరి కోసం ప్రార్థిస్తాను, అదే చెప్తున్నాను.
ఏ ఏం చేస్త ఏం చేస్తారు మీరు? అంటే నిద్ర కూడా పోకుండా చేసేంత పెద్ద పనులు ఏముంటాయి?
చేస్తాను, రాత్రి పగలు పుస్తకాలు ధ్యానం చేస్తుంటాను. మీరు ఈ పిక్స్ చూడొచ్చు, మీకు ఇస్తాను. తర్వాత శిష్యులతో సమయం గడుపుతాను, మీటింగ్స్కి వెళ్తుంటాను, హండ్రెడ్స్ ఆఫ్ కిలోమీటర్స్. జర్నీలో కూడా చాలాసార్లు నిద్ర ఉండదు. కొన్నిసార్లు అందరి కోసం ప్రార్థన చేస్తూ వెళ్తుంటాను. తర్వాత కుటుంబానికి సమయం ఇవ్వాలి.
ఇట్లా అంటే దేవు యేసుక్రీస్తు కాదు లోకరక్షకుడు, మీరు లోకరక్షకుడు అనాలి, మిమ్మల్ని అనాలి.
అర్థం కాల
యేసుక్రీస్తుని కాదు లోకరక్షకుడు అనేది మిమ్మల్ని అనాలంటున్నా. ఇవన్నీ అంటే ఇవన్నీ మీరు చేస్తున్నారు కదా,
ఎందుకని? ఆయనకే కదా నేను సేవ చేసేది, లోకరక్షకుడైన క్రీస్తుకు సేవ చేస్తున్నాను.
అంటే మీరు అంటే మీతో ఉన్నటువంటి శిష్యులతో టైం కేటాయిస్తున్నారు, లేకపోతే సమాజం బాగుండాలని ప్రేయర్ చేస్తున్నారు అంటున్నారు.
అవును, డైలీ పరిగెడుతూనే ఉన్నాను. ఇప్పుడు మీరు ఒక డేట్ అడిగారు, సరిగ్గా ఆ డేట్ కంటే ఒక్కరోజు ముందు నేను చాలా దూరంగా ఉన్నాను, మీ దగ్గరికి రాలేను టైంకి.
కుదరదండి అని చెప్పాను. అలా ఎనిమిది నెలలు మీరు అడుగుతానే ఉన్నారు. నేను నిజంగానే కుదరకే రాలేదు. ఇప్పుడు చూడండి, విజయవాడలో అన్ని వరదలు ఉన్నాయి, కానీ కుదిరింది. ఎందుకంటే సభలు ఈ వర్షాకాలంలో ఉండవు, వచ్చేసాను.
రైట్. ఎంత వసూలు చేస్తారన్న మీరు ఒక సభకు పోతే?
నేనేం అలా వసూలు చేయను, వాళ్ళే కాదు, అదే చెప్తున్నాను.
మీరేం వసూలు మీకు ఏమైనా వసూలు చేసి ఇస్తారా?
సభకు పిలిచినప్పుడు నేనేమి డిమాండ్ చేయలేదు ఇప్పటిదాకా. వాళ్ళే ఈ ఆలోచన విధానానికి, ఈ సేవకు, సేవకునికి, దేవునికి భయపడి ప్రేమను చూపించి వాళ్ళే ఎక్కువ మొత్తంలో ఇవ్వాలనుకుంటే ఇస్తారు. అది వాళ్ళ అభిప్రాయం.
They దేవుడికి భయపడడం ముఖ్యమా, లేకపోతే దేవుడు భయపడాలా, లేకపోతే భక్తితో ఉండాలా, లేకపోతే ఏమంటారు ప్రేమతో ఉండాలా?
మీరు అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ దొరికిందా? నేను ఎక్కడ డిమాండ్ చేయను, వాళ్ళే ప్రేమతో ఇస్తారు.
దాన్ని చెప్తా దాన్ని చెప్తా మీరు ఫస్ట్ ఇది చెప్పండి నాకు. మీరు అన్న వ్యాఖ్యలో ఇది ఉన్నది, భయపడి అని అన్నారు, దేవుడికి భయపడి అని అన్నారు కదా, దేవుడికి భయపడిస్తురా మీకు?
ఉంది, అది చెప్తాను. ఇది మీకు అర్థమైందిగా? చూడండి, భక్తిలో దేవునికి దేవుని మీద భయం ఉండాలి, దేవుని ప్రేమ ఉండాలి, దేవుడు చెప్పిన దాన్ని చేయడానికి కావాల్సిన శ్రద్ధ ఉండాలి, దేవుని నియమాల పట్ల ఖచ్చితత్వం ఉండాలి. వీటన్నిటిని క్రోడీకరిస్తేనే భక్తి. భక్తి అనే పదంలో ఇవన్నీ ఉంటాయి. భయం లేని భక్తి వ్యర్థమైపోతుంది.
ఓకే, సరే. అంటే భయం భయం భక్తితోటి మీకు దేవుడి పైన ఉన్న భయం భక్తితోటి మీకు కానుకలు ఇస్తున్నారు.
అందుకే భయము భక్తి ఉండాలని మనల్ని కూడా అంటారు. ఇస్తారు, ఇస్తారు, దూరాన్ని బట్టి ఇస్తారు.
ఎంత మొత్తంలో ఉంటాయి అవి? లక్షలలోనే తీసుకుంటారా?
లక్షలేం కాదు, వేలల్లోనే ఉంటుంది.
వేలల్లో అంటే లక్షకు లోపల తొంభై తొమ్మిది వేలన్నా కూడా వేలే కదా.
అలా ఏం కాదు, ఒక సభకు వెళ్తే వాళ్ళు దూరాన్ని బట్టి ఇస్తుంటారండి.
ఎంత తీసుకుంటారు దూరాన్ని బట్టి? ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చారు, ఎంత తీసుకుంటారు మీరు హైదరాబాద్ నుంచి?
పాతిక వేలు, పాతిక పాతిక వేలో ముప్పై వేలో అలా వాళ్ళే ఇస్తుంటారు దూరాన్ని బట్టి.
మీ సంపాదన అంతా ఇదేనా, లేకపోతే ఇతర ఇతర ఏమన్నా బిజినెస్లు గిట్ల ఉంటాయా?
లేదు లేదు, బిజినెస్ ఏం లేదు.
బిజినెస్ ఏం లేదు, ఇదే బిజినెస్. ఓకే. అంటే ఎట్లా అంటే సర్వైవల్ మొత్తం ఇదే, ఇక సర్వైవల్ మొత్తం ఇదేనా అంటున్నా?
ఏమండి? అవునండి, ఇదే.
ఇదే. రైట్. అంటే నెల నెలకు నెల వరకు ఎంత సంపాదిస్తారు మీరు?
ఇంత అని చెప్పలేము, ఎందుకంటే పర్టికులర్గా లేదు. మాకు వచ్చిందంతా సేవలోనే పెడుతుంటా.
సేవలో పెడతారు మీరు ఆస్తి ఇట్లా అంటే మీ
సేవలో నాకే కాదు, ఏ సేవకుని మీరు అడిగినా పర్టికులర్గా ఇంతే వస్తుందని చెప్పలేరు, ఒక ఫిగర్ ఉండదు.
సరే, ఫిగర్ ఉండదు. ఇప్పుడు నేను ఆ అబ్బాయిని చూసినాను, చిన్నగా ఉన్నాడు మీ కుమారుడు. ఆయనకు సంపాదించి పెట్టాలి అని అంటే మీరు ఏం సంపాదించి పెడతారు? తెలివి ఇచ్చినా, జ్ఞానం ఇచ్చినా, దేవుడు అంటే ఎవరో చూపించినా అని చెప్పకండి.
ఇవన్నీ నేను చెప్పనులేండి, నాకు తెలుసు, అవన్నీ నేను చెప్పను. సంపాదించి పెట్టాలి అంటే న్యాయంగా మీరే చెప్పండి. ఒకవేళ నేను నాకేమన్నా నేను చనిపోతే నా కుటుంబం రోడ్డున పడే అవకాశం ఉంది కదా. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళ పేరు మీద నేనేం పెట్టలేదు కదా, ఏం పెట్టలేదు, స్టిల్ ఈ రోజు వరకు ఏం పెట్టలేదు, మొత్తం సేవలోనే పెట్టాను.
ఇప్పటి వరకు ఏం పెట్టలే. ఓకే.
Audio Jungle.